అందరికీ నమస్కారం. అందరికీ గాంధీ జయంతి మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదం కింద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు January twenty twenty five new year రోజున ఒక ఒక నినాదం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే స్వచ్ఛ సర్వేక్షణ అనేది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రతి సంవత్సరం కూడా ఏదైనా మున్సిపాలిటీస్లోను తర్వాత డిస్టిక్స్లో రూరల్ ఏరియాస్లో బెస్ట్ పెర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ కూడా దేశంలో బెస్ట్ పెర్ఫామ్ చేసిన మున్సిపాలిటీస్కి అవార్డ్స్ ఇవ్వడం, దానికన్నా ముందు అవార్డ్స్ ఇచ్చే ముందు వాళ్ళందరూ కూడా టీమ్స్ వచ్చి సర్వే చేసుకుని దాన్ని ఎంపిక చేస్తాయి. అందులో కూడా ఎప్పుడు కూడా మనం ఆంధ్రప్రదేశ్ ఆల్మోస్ట్ ఎయిదర్ ఫస్ట్ are సెకండ్లోనే ఉంటూ ఉండేది. దానితో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ కూడా అవే స్టాండర్డ్స్ పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదం కింద బెస్ట్ పెర్ఫామ్ చేసినటువంటి districts in terms of municipalities అయితేనేమి, లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి రూరల్ ఏరియా అయితేనేమి, బెస్ట్ పెర్ఫామ్ చేసినటువంటి వారికి అవార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతీ నెల మూడవ శనివారం అందరూ కూడా ఇందులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మనం పాల్గొనటం, ఆ కార్యక్రమంలో కొన్ని కొన్ని స్పెసిఫిక్ ఏరియాస్ మున్సిపాలిటీస్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, పబ్లిక్ ప్లేసెస్లో మనము ఈ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాము. మరి ముఖ్యంగా ఎవరి ఆఫీసెస్లో వాళ్ళందరూ కూడా క్లీన్గా ఉంచుకోవాలనేది, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్ కూడా క్లీన్గా ఉంచాలనేది ఒక కార్యక్రమంలాగా ప్రతి నెల కూడా మనం చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగానే ఇప్పుడు వరకు కూడా మనం చేసినటువంటి వివిధ కార్యక్రమాల్లో మనకి టోటల్గా ఒక పదిహేడు రకాల విభాగాలుగా మొత్తం దాన్ని విభజించడం జరిగింది. అంటే అవార్డ్స్ ఇచ్చే ముందు ఈ మొత్తం మనకి ఈ క్లీన్ అనే కార్యక్రమంలో ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఏ ప్రాంతానికి ఏ ఏ అవార్డు కింద అట్లాగా మనకి డివైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అందులో ఆ సెవెంటీన్ కేటగిరీస్లో స్వచ్ఛ గ్రామ పంచాయతీస్ అని, యా స్వచ్ఛ మున్సిపాలిటీసు, స్వచ్ఛ గ్రామ పంచాయతీసు, స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్స్, స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛ స్కూల్స్, స్వచ్ఛ అంగన్వాడీసు, స్వచ్ఛ హాస్పిటల్సు, స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్, స్వచ్ఛ బస్ స్టేషన్స్, స్వచ్ఛ రైతు బజార్సు, స్వచ్ఛ hostels, Swachh industries large and medium industries, Swachh industries M S M E, Swachh N G Os, civic organisations, Swachh warriors, Swachh green ambassadors. ఇట్లాగా మనకి ఒక పదిహేడు రకాలైనటువంటి అవార్డ్స్ని పెట్టి అందులో స్టేట్ అంతా కూడా ఒక టీమ్స్ని పెట్టి ఇండిపెండెంట్ టీమ్స్, అది డిస్టిక్ లెవెల్లో టీమ్స్, తర్వాత డిస్టిక్ కలెక్టర్తో ఒక టీమ్స్ యాజ్ ఏ ఎవాల్యుయేటర్ కింద, అండ్ స్టేట్ నుంచి కూడా కొంతమందిని పెట్టి ఎవరు బెస్ట్ పెర్ఫార్మ్ చేశారు అనే దాని మీద వాళ్ళు అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మనకి ప్రకాశం డిస్టిక్కి సంబంధించి రాష్ట్ర స్థాయిలో మనకి మూడు అవార్డ్స్ రావడం జరిగింది. అందులో స్వచ్ఛ గ్రామ పంచాయత్ ఆర్ఎల్పురం చీమకుర్తి మండలంలో వారికి వచ్చింది. తర్వాత స్వచ్ఛ హాస్పిటల్స్ సిహెచ్సిస్ చీమకుర్తి ఆ హాస్పిటల్కి వచ్చింది. స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్స్ వీరబ్రహ్మేంద్ర మహిళా సమాఖ్య వాళ్ళు కనిగిరి కనిగిరి వారికి ఈ అవార్డు రావడం జరిగింది. ఈ మూడు మనకి స్టేట్లో స్టేట్ అవార్డ్స్ వచ్చినాయి. అండ్ డిస్టిక్ అవార్డ్స్ ఆల్మోస్ట్ మనకి ఫార్టీ నైన్ అవార్డ్స్ వచ్చినాయి. ఫార్టీ నైన్ కూడా ఇందులో మీకు ఫార్టీ నైన్లో మేజర్ కేటగిరీ చూస్తే స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్స్ కింద మనకి, తర్వాత స్వచ్ఛ ఎన్జిఓస్, తర్వాత స్వచ్ఛ వారియర్స్, తర్వాత స్వచ్ఛ అంగన్వాడీస్ అండ్ స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్, తర్వాత స్వచ్ఛ hospitals and Swachh industries M S M E and Swachh municipalities and Swachh residential school and Swachh schools and Swachh village organisations. వీటిలో మనకి ఫార్టీ నైన్ అవార్డ్స్ రావడం జరిగింది. సో ఇది దేశంలోనే మన రాష్ట్రం ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. సో ఎందుచేతంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఉండడంతో పాటు బెస్ట్ పెర్ఫార్మ్ చేసిన వాళ్ళని కూడా రికగ్నైజ్ చేయాలి కాబట్టి, వాళ్ళు ప్రోత్సహించాలి కాబట్టి దీనికి సంబంధించి ఈ రకంగా చేయడం అనేది జరుగుతుంది. సో ప్రారంభించిన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ క్లీన్ క్లీన్గా ఉండాలి. దాని ద్వారా క్లీన్గా చేసినటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేయడం ద్వారా పరిసరాలన్నీ కూడా శుభ్రమవుతాయి, పరిసరాలన్నీ కూడా క్లీన్గా ఉండడం జరుగుతుంది. దీని ద్వారా అందరూ కూడా ఇది ఒక కార్యక్రమం ఎప్పుడైతే చేస్తామో ప్రజలందరిలో ఒక అవగాహన వస్తుంది, వాళ్ళు కూడా వాలంటరీగా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో అల్టిమేట్గా ప్రజల ఇన్వాల్వ్మెంట్ అవడంతో పాటు ఈ పరిసరాలన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటాయనే ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం. సో రేపు దీని ఈ దీని ద్వారా మనకి అవార్డ్స్ ఏవైతే వచ్చినాయో ఈ అవార్డ్స్ అన్నిటిని కూడా రేపు రాబోయే సిక్స్త్ని అంటే ఈ నెల ఆరో తారీఖుని మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ అవార్డ్స్ స్టేట్ అవార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో అదే రోజు మనం కూడా వీరందరికీ ఇప్పుడు ఎవరికైతే మనం ఈ ఫార్టీ నైన్ అవార్డ్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా మనం అవార్డ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీడియా మిత్రులు కోరేది ఏంటంటే ఇది ఒక వినూత్న కార్యక్రమం. ఫస్ట్ టైం మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలాగైతే ఈ ఈ స్వచ్ఛ భారత్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ సర్వేక్షణ ఎలా పెట్టిందో, మనం కూడా ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి గవర్నమెంట్ మనకు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని సంబంధించి వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా ప్రజలందరూ కూడా దీనిలో అవగాహన పొందుతారు. సో ఇది ఒక కార్యక్రమంగా జరగడంతో వాళ్ళు అవగాహన చెందడమే కాకుండా వాళ్ళ పార్టిసిపేషన్ పెరుగుతుంది. సో పార్టిసిపేషన్ ఎప్పుడైతే పెరిగిందో మొత్తం పరిసరాలన్నీ కూడా మార్చడం అనేది జరుగుతుంది. మీరు అందరూ తెలుసు, మొన్న కూడా మనం చేసినప్పుడు మన మున్సిపల్ ఇక్కడ ఒంగోలులో చేసాము, తర్వాత అదేవిధంగా విలేజెస్లో చేసాము. ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సన్మానించడం కూడా జరిగింది. సో కొన్ని కొన్ని ప్లేసెస్ తీసుకుని మనం ఏదైతే పబ్లిక్ ప్లేసెస్, యూటిలిటీ ప్లేసెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ రోజుకి రాష్ట్రంలో ఒక పెద్ద నినాదం తీసుకోవడం జరిగింది. ఏది డంపింగ్ యార్డ్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసేస్తామని చెప్పేసి చేసాము. చాలా మటుకు దాన్ని అచీవ్ అవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మా మా మన మన డిపిఓ గారు అయితేనేమి, తర్వాత ఈ సి మన సిఇఓ గారు, ఎంపీడీఓస్ అందరూ కూడా రూరల్ లెవెల్లో మొబిలైజ్ చేయడం, మున్సిపల్ లెవెల్లో municipal commissioners, especially Ongole municipal commissioner వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో మేము అందరూ కూడా పాల్పంచడం జరిగింది. అండ్ మ్యాక్సిమం అన్నీ కూడా ఇవన్నీ కూడా ఎలిమినేట్ చేయడం జరిగింది. ఏమన్నా కొంచెం ఉన్నప్పటికీ కూడా ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో వాటిని కూడా చేస్తాం. బట్ అల్టిమేట్గా నినాదం ఏంటంటే ఈ డంపింగ్ అన్నీ కూడా లెగసీ వేస్ట్ అనేది కూడా పేరుపోకోకుండా ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతోనే మనం చేస్తున్నాం. కాబట్టి అదొక ఉద్యమ కార్యక్రమం నడుస్తుంది కాబట్టి డెఫినెట్గా అది కూడా మనం అచీవ్ అవుతాం. సో అందరు ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా ఎవరో చేస్తారు, ఇది మనము మనమేమో చెత్తను అలాగా పడేస్తాము, వాళ్ళు వచ్చి తీస్తారనే ఉద్దేశం కాకోకుండా అది మన బాధ్యత. Cleaning, clean house, clean Ward, clean municipality, clean village, clean mandal, clean district అనేది మనం ఒక నినాదంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని, అధికారులకు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ సహకారం వల్ల, తర్వాత ఈ అధికారులు చేస్తున్నటువంటి కృషి వల్ల, పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం చేస్తున్నటువంటి కృషి వల్ల మన జిల్లాకి మూడు స్టేట్ అవార్డ్స్ రావడం, నలభై తొమ్మిది డిస్టిక్ అవార్డు రావడం, ఇదంతా కూడా వారికి ఆ గౌరవం అంతా కూడా వారికే చెందుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా అవార్డులు రావడానికి కష్టపడిన కార్మికులకి, కోఆపరేట్ చేసినటువంటి ప్రజలందరికీ, తర్వాత ఈ దీని ముందుండి నడిపించినటువంటి అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.